పైనుంచి ఒకసారి అదంతా జూమ్ చేసి తారంది లోపల ఎట్లుండి వస్తారు లోపల.
ఏకపత్ని వ్రతుడు గొప్ప దేవుడు అయోధ్య రాముడు సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. రక్షణ కొరకు యాగాలు చేసిండే. అయోధ్యపురమును ఏలిన దేవుడు దశరథ తనయుడు రామయ్య. గొప్ప దేవుడు అయోధ్య రాముడు సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. రామ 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 హరే రామ హరే రామ. నాథుడు శ్రీరామచంద్రుడు. గొప్ప దేవుడు అయోధ్య రాముడు సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. ఇక తండ్రి మాట దాటక అడవి దారి నడిచెను సీతమ్మ లక్ష్మణాథ శ్రీమన్నారాయుడు. తండ్రి మాట దాటక అడవి దారి నడిచెను సీతమ్మ లక్ష్మణాథ శ్రీమన్నారాయుడు. భక్తి వినయంగా సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు.
వెంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం.
శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద నిత్య గోవింద. భగవంతుడు మనకి దర్శనమిస్తూ ఉంటాడు మధ్య మధ్యలో. అటువంటి దైవాంశ సంభూతులు కొంతమంది పుడతారు. దేనికోసం పుడతారయ్యా అంటే ధర్మ పరిరక్షణ చేసేయడానికి దైవాంశ సంభూతులై కంకణం కట్టుకున్నటువంటి కొంతమందిని భగవంతుడే నాయకులుగా ఎన్నుకుంటూ ఉంటాడు అన్నమాట. అటువంటి అధినాయకత ఎలా సద్వినియోగం చేసుకోవాలి అనేటటువంటి మధ్యలో భగవంతుడు అటువంటి నాయకుల్ని ఎన్నుకొని గారిని అనమాట. స్వామివారు చక్కగా ఇటు ధర్మాన్ని రక్షించడం రెండూ చేయాలి. నాయకత్వం అంటే పూర్వం రాజుల కాలంలో ఉండేది అది. ఇప్పుడు రాజకీయాల కాలం కాబట్టి అందరూ చెప్పండి, ఇట్లా పెట్టండి, ఇట్లా చేయి దాపండి. రక్షతి రక్షిత ధర్మో రక్షతి రక్షిత పవిత్రాణాయ సంస్థాప నార్థాయ సంభ. ఏడుకొండలవాడ వెంకటరమణ. మరి ఈనాటి కార్యక్రమాన్ని
ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవదత్విజం హోతారం రత్నధా ఓం మా సామవేద హయాననః అక్షమాలస్వరా. ఓం నమో దేవస్య ధీమహి.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఋషిగణ వంద్య శ్రీ శ్రీనివాస అథర్వేదం ప్రియ అథర్వేద.
అరిష్టానే మే స్వస్తి నో ఏకాదశ వా మారుతాః కృష్ణే
మీ అభిమాన మెగా షాపింగ్ మాల్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో Dasara signature collections mega discounts September 28వ తేదీ నుండి ప్రారంభం. 3000 రూపాయలకే రెండు మాంగళ్య పట్టు సారీస్, 4000 రూపాయలకే రెండు త్రిపుర పట్టు సారీస్, 6000 రూపాయలకే రెండు వారాహి పట్టు సారీస్, 10,000 రూపాయలకే రెండు నక్షత్ర పట్టు సారీస్, సిల్క్ సారీస్ పై 1+1 ఆఫర్స్.
333 రూపాయలకే రిచ్ లుక్ షిఫాన్ సారీ, 555 రూపాయలకే ఖాదీ లెనిన్ సారీ, 888 రూపాయలకే silk Kota digital print sari, 349 రూపాయలకే రెండు టాప్స్, క్లాసిక్ బ్రాండ్ లెగ్గిన్స్ పై combo offers, party wear churidars pi up to 51% discount, 250 రూపాయలకే రెండు చిల్డ్రన్స్ స్కర్ట్స్, 349 రూపాయలకే రెండు చిల్డ్రన్స్ టాప్స్, బాబా సూట్స్ పై up to 30% discount, fancy frocks pi up to 30% discount, 999 రూపాయలకే మూడు టీ షర్ట్స్ లేదా మూడు ఫార్మల్ ప్యాంట్స్, 699 రూపాయలకే రెండు షర్ట్స్, 1299 రూపాయల జీన్స్ పై 50% డిస్కౌంట్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.